బాతు కోరిక. అడవిలోని బాతు పిల్లకు మిగతా పక్షుల లాగా ఆకాశంలో ఎగరాలని కోరిక కలిగింది. కొండ మీదకు చేరుకొని రెక్కలు రెపరెపలాడిస్తూ దూకింది. ఎగరకపోగా ఒళ్ళంతా దెబ్బలు తగిలాయి. తల్లి అది చూసి, తక్కిన పక్షుల లాగా మనం ఎగరలేము, కానీ నీటిలో ఈదగలం. ఇలా ఎప్పుడు చెయ్యవద్దు, ఇలా చెయ్యవద్దు. తల్లి మాట వినకుండా ప్రయత్నిస్తే ఎగరగలమంటూ చెట్టుపై నుండి దూకింది. బాతుపిల్ల ఒళ్ళంతా రక్తం కారింది. ఈదాలని ప్రయత్నించి ఈదలేక తడిచి ఏడుస్తూ ఉంది కాకిపిల్ల. తల్లి కాకి ఓదారుస్తుంటే చూసింది బాతుపిల్ల. ఎగరడం తప్ప నీటిలో ఈదటం రాక కాకి పిల్ల ప్రాణాల మీదకు తెచ్చుకుందని బాతుపిల్లకు తెలిసింది. బాతుపిల్ల కాకి పిల్లను వీపుపై మోస్తూ నీళ్ళలో తిప్పింది. ఆకాశంలో ఎగరాలనుందని కాకిపిల్లతో చెప్పింది బాతుపిల్ల. కాకిపిల్ల బాతుపిల్లను కాళ్ళ మధ్య ఇరికించుకొని ఆకాశంలో తిప్పింది. బాతుపిల్ల కోరిక తీరింది. Thank you friends.